కానీ వయసుతో సంబంధం లేకుండా, అనారోగ్యాలతో సంబంధం లేకుండా, శారీరకమైన ఇబ్బందులతో సంబంధం లేకుండా యంగ్గా ఉన్నవాళ్ళు, మోర్ యాక్టివ్గా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఇదివరకు సంగారెడ్డిలో పనిచేసేటప్పుడు మాకు సదాశివపేట ఎస్బీఐ దగ్గర ఒక పెద్ద ఆయన ఉండేవాడు. నేను ఆయన పేరు మర్చిపోయాను. He's a retired teacher. ఆయన ఆ బ్యాంక్ దగ్గర ఒక బల్ల వేసుకుని కూర్చు I think బల్ల కూడా తర్వాత బ్యాంక్ వాళ్ళు వచ్చారు, ముందు ఆయన మామూలుగానే కూర్చున్నాడు పాపం, కూర్చునేవాడు. అక్కడికి వచ్చే వాళ్ళకి అంటే యూజువల్గా semi urban area, semi rural area అది. అక్కడ అక్కడికి వచ్చే వాళ్ళకి పాపం తెలియదు ఏ ఫామ్స్ ఎలా ఫిల్ చేయాలో, డబ్బులు విత్డ్రా చేయడానికి కానీ, ట్రాన్స్ఫర్ చేయడానికి కానీ, డీడీకి కానీ, దేనికి దాన్ని ఎలా ఫిల్ చేయాలో తెలియదు వాళ్ళకి. ఆయన ఏం చేసేవాడంటే he used to fill them without charge. పొద్దుటే టిఫిన్ తిని వచ్చేవాడు, మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటలు బ్యాంక్ ఆల్మోస్ట్ బిజినెస్ అవర్స్ పొద్దున ఉండేవాడు, ఆ టైం వరకు ఉండి వెళ్ళిపోయాడు. నాకు తెలిసి ఒక పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు ఇచ్చినట్టు ఆయన సర్వీస్. ఆయన చనిపోయే వరకు సర్వీస్ చేశారు, except last two three months where his health has not cooperated. ఈ మధ్య మా మిత్రుడు సురకంటి రాజేందర్ అని సంగారెడ్డిలో పనిచేస్తారు. ఆయన కందిలి అని ఒక డిజిటల్ డైలీ రన్ చేస్తున్నారు. సంగారెడ్డి అంటే మీన్ ఏస్ట్రల్ మెదక్ బేస్డ్గా దీన్ని రన్ చేస్తున్నాడు. ఆయన ఒక మంచి స్టోరీ ఇచ్చాడు. బాలరెడ్డి అని ఒక టీచర్ గురించి. ఆ టీచర్ గజ్వేల్లో ఉంటారు. ఆయన ఆయన ట్వంటీ టూ థౌజండ్ ఫోర్లో రిటైర్ అయ్యారు. అప్పటి నుంచి సర్వీస్ ఇస్తుంది. ఆయనకి ఇప్పుడు ఎనభై ఏళ్ళు. ఆయన ఏ స్కూళ్ళలో టీచర్లు లేరో ఐడెంటిఫై చేసుకుని ఆ స్కూల్స్ వెళ్ళి పాఠాలు చెప్తున్నారు. అంటే ఇంతకాలం అదే కంటిన్యూ చేశారు. ఇప్పుడు ఒక స్కూల్ తీగుల్లో ఒక స్కూల్లో చేస్తున్నారు. ఎనభై ఏళ్ల వయసులో కూడా ఆయన నేను ముసలాణ్ణి, నా శరీరం సహకరించట్లేదు అని అనుకోవట్లా. అండ్ ఇంకా గొప్ప ఏమిటో తెలుసా, పిల్లలు ఏ ఏ సబ్జెక్ట్స్లో ఇబ్బంది పడుతున్నారో ఆ సబ్జెక్ట్స్లో చెప్తాడు. ఇప్పుడు ఆయన ఏమిటంటే చాలామంది తెలుగులో ఇబ్బంది పడుతున్నాడు, అందుకని వాళ్ళకి తెలుగు రాయడం తెలుగు ఇచ్చేయడం చెప్తారు. అంటే ఒక మనిషి వయసు రీత్యా ముసలి వాళ్ళ, మనసు రీత్యా ముసలి వాళ్ళ. బహుశా వయస్సు ఏ రోజుకు ఆ రోజు పెరుగుతూనే ఉంటుంది, మనసు మీరు ఎలా కావాలంటే అలా ఉంటుంది, రెండింటికి తేడా ఉంది. అండ్ మనసుకి మీకున్న అనుభవాలు కూడా తోడవుతాయి. వయసుని వయసు మిమ్మల్ని పెంచుతుంటే.